Hi viewers, welcome to Mana College Guide. నేను మీ మహేష్. మీరు ఆల్రెడీ స్క్రీన్ మీద చెక్ చేస్తున్నారు కదా, VITEEE two thousand twenty six engineering చేయాలి అనుకునే వాళ్ళకి ఈ ఎగ్జామ్ కంపల్సరీ. ఇక్కడ జాయిన్ అవుతారా జాయిన్ అవ్వరా అనేది సెకండరీ, కానీ ఇది ఖచ్చితంగా రాయాలి అని నేను సూచిస్తాను అన్నమాట. మీరు జేఈ మెయిన్స్ రాయొచ్చు, లేదా ఏపీఎంసెట్ లేదా టీఎస్ఎంసెట్ రాయొచ్చు. వీటితో పాటు ఈ ఎగ్జామ్ కూడా రాస్తే బెటర్ అనేది నా అభిప్రాయం. కేవలం వన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ మాత్రమే ఎగ్జామ్ ఫీజు అనమాట. సో ఈ విట్ త్రిబుల్ ఈ అనగా విట్ అంటే Vellore Institute of Technology engineering entrance examination, అది కూడా BTech admissions two thousand twenty సిక్స్లో భాగంగా ఈ యొక్క ఎగ్జామ్ రాయడానికి ఇది విండో అనమాట. సో ఇక్కడ మీరు మీ అప్లికెంట్ నేమ్, అదే student name, date of birth, gender, అలాగే మీ రెసిడెన్షియల్ ఏంటి, mobile number, email I D, captcha enter చేసి రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. ఈ స్టెప్స్ అన్ని నేను చెప్తాను క్లియర్గా. ఓకే, ముందుగా అసలు అబౌట్ విట్ అనగా విట్ వాళ్ళవి చాలా క్యాంపస్లు ఉన్నాయి. అందులో భాగంగా VIT Bhopal, VIT Amaravati, VIT Chennai, VIT Vellore, ఈ నాలుగు క్యాంపసెస్లో మనకి ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అనేవి ఉంటాయి. సో ఆ ఇంజనీరింగ్ కోర్సెస్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ చూసారా, స్క్రీన్ మీద కనిపిస్తున్న కోర్సెస్ ఉంటాయి అన్నమాట. వీటిలో మీరు అడ్మిషన్ తీసుకోవాలి అంటే విట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కంపల్సరీ. ఒక్క విట్ ఏపీలో మాత్రమే విట్ త్రిబుల్ ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్తో పాటు ఏపీ ఎంసెట్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఓకే, మీరు కావాలనుకుంటే మన ఎవర్స్ మీడియా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే విట్ సంబంధించిన చాలా డెడికేటెడ్ వీడియోస్ ఉంటాయి, స్టూడెంట్ రివ్యూస్ ఉంటాయి. అదేవిధంగా మనకి VIT college cut off ranks both EAMCET పరంగా ఉంటాయి, VIT Chennai, VIT Vellore, VIT A P పరంగా డెడికేటెడ్ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అవన్నీ చెక్ చేసుకో. మనం రిమైనింగ్ ప్రాసెస్ విషయానికి వస్తే ఈ యొక్క ఎగ్జామ్ అనేది టూ అవర్స్ థర్టీ మినిట్స్ ఉంటుంది. మీకు మీరు చూసినట్టయితే మ్యాథ్స్, బయాలజీ, మ్యాథ్స్ లేదా బయాలజీ నుంచి ఫార్టీ క్వశ్చన్స్, ఫిజిక్స్ నుంచి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్, కెమిస్ట్రీ నుంచి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్, అలాగే యాప్టిట్యూడ్ నుంచి టెన్, ఇంగ్లీష్ నుంచి టెన్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. ఇది ఎగ్జామ్ గురించి. నెగిటివ్ మార్క్స్ ఉంటాయి అన్నమాట. ఇక అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వస్తే ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీకు ఇందాక స్టార్టింగ్లో విండో చూపించాను కదా, ఈ విండోలో మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి మీరు రిజిస్టర్ అవ్వాలి. వన్స్ మీరు రిజిస్టర్ అయిన తర్వాత మీరు సైన్ ఇన్ అవ్వాలి. సైన్ ఇన్ అవ్వడం కోసం మీకు మీ యొక్క మెయిల్ ఐడికి పాస్వర్డ్ అనేది వస్తుందన్నమాట. ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. వన్స్ లాగిన్ అయిన తర్వాత మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. అది స్టెప్ త్రీ. ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో మీ అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత పేమెంట్ గేట్వే మనం రీడైరెక్ట్ అవుతాం. ఆ పేమెంట్ గేట్వేలో one thousand three fifty rupees pay చేయాలి. అది క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ లేదా యూపీఐ యాప్స్ ద్వారా కూడా అమౌంట్ అనేది పే చేయవచ్చు. వన్స్ పేమెంట్ చేసిన తర్వాత మీరు రిమైనింగ్ డీటెయిల్స్, మీ ఫోటో, సిగ్నేచర్స్ అనేవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అవి అప్లోడ్ చేస్తే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది కంప్లీట్ అయినట్టు. సో ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని ఫర్దర్గా మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అవన్నీ కూడా మీకు హెల్ప్ అవుతాయి. అసలు ఏమేమి కోర్సెస్ ఉంటాయి అనే విషయానికి వస్తే ఇదిగోండి, విట్ వెల్లూరులో ఉండే కోర్సులు ఇవి. వీటన్నిటి గురించి కూడా డెడికేటెడ్ వీడియో చేస్తాను. అంటే ఎలా అంటే అసలు బయోటెక్నాలజీ అంటే ఏంటి, కెమికల్ ఇంజనీరింగ్ అంటే ఏంటి, సివిల్ ఇంజనీరింగ్ అంటే ఏంటి, civil engineering in collaboration with L and T అంటే ఏంటి, వీటన్నిటి గురించి కూడా డెడికేటెడ్ వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తాయి. బోత్ mana college guide కానీ రివర్స్ మీడియా యూట్యూబ్ ఛానల్ కానీ వస్తూ ఉంటాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మన యొక్క వాట్సాప్ ఛానల్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటాం. మీ డిస్క్రిప్షన్లో బోత్ రివర్స్ మీడియా, mana college guide రెండు యొక్క అఫీషియల్ వాట్సాప్ ఛానల్ లింక్స్ అనేవి కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు అప్డేట్స్ అనేవి తెలుసుకుంటా ఉండొచ్చు ఈ యొక్క ఎగ్జామ్ యొక్క అన్ని ఎగ్జామ్స్ గురించి. అలాగే విట్ చెన్నై పరంగా ఉండే కోర్సులు మీకు వీటి గురించి ఏమైనా కంపారిజన్ వీడియో కావాలనుకుంటే చెప్పడం చేస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్ అడగండి, చేయటం మా బాధ్యత. నెక్స్ట్ విట్ ఏపీలో ఉండే కోర్సులు ఇవి, అలాగే విట్ భూపాల్ పరంగా ఉండే కోర్సులు ఇవి. ఈ మూడు ఏది ఫస్ట్ చూస్ చేసుకోవాలి, సెకండ్ చూస్ చేసుకోవాలి, థర్డ్ చూస్ చేసుకోవాలి, నాకు ఏ క్యాంపస్ అయితే బాగుంటుంది, ఏది బడ్జెట్లో ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ఆఫ్టర్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కౌన్సిలింగ్ ఉంటుంది అన్నమాట. ఈ విట్ త్రిబుల్ కౌన్సిలింగ్ అప్పుడు మనం డిసైడ్ చేసుకుందాం. అప్పుడు నేను మీకు ఖచ్చితంగా గైడ్ అనేది చేస్తాను. ఇక అడ్మిషన్ ప్రాసెస్ మనం చూసాము. ఎలిజిబిలిటీ విషయానికి వస్తే మీకు ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేస్తున్నా కదా, ఏజ్ లిమిట్ చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఖచ్చితంగా first July two thousand twenty plus two okay చదువుతూ ఉండాలి, ఎంపీసీ అయి ఉండాలి. బైపీసీ వాళ్ళు కూడా చేయొచ్చు అన్నమాట. కొన్ని కొన్ని కోర్సెస్కి బైపీసీ వాళ్ళకి ఎలిజిబుల్ అవుతారు కాబట్టి ఆ డీటెయిల్స్ అనమాట. ఆల్రెడీ ఆ బైపీసీ పరంగా ఎంపీసీ పరంగా ఏ సబ్జెక్ట్ ఎన్ని మార్క్స్ ఉంటాయి, ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి అని కూడా మీకు ఆల్రెడీ చెప్పాను అనమాట. ఇక సెలక్షన్ క్రైటీరియా వస్తే ఇది. సో ఈ ఎగ్జామ్ ద్వారా మీరు మీకు ఒక ర్యాంక్ వస్తుంది. ఆ ర్యాంక్ వచ్చిన తర్వాత కౌన్సిలింగ్స్ ఉంటాయి. ఆ కౌన్సిలింగ్స్ మీకు నచ్చిన క్యాంపస్ని, నచ్చిన బ్రాంచెస్ని చూస్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎంత ర్యాంక్ వస్తే ఏ కాలేజ్ వస్తాయి ఏంటి అనేది కూడా మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ఇది ఎగ్జామ్ ప్యాటర్న్ అలాగే మీకు డిస్కస్ చేశాను, మళ్ళీ చూపిస్తున్నాను. టూ అవర్స్ థర్టీ మినిట్స్ అనమాట ఎగ్జామ్ ప్యాటర్న్ ఇది. ఇక సిలబస్ విషయానికి వస్తే physics, chemistry, mathematics, biology, English and aptitude, వీటి పరంగా ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క డీటెయిల్ పీడిఎఫ్ అనేది ఉంటుంది అన్నమాట. మీకు చూసినట్టయితే ఇది ఫిజిక్స్ సంబంధించిన కంప్లీట్ వాళ్ళకి సంబంధించిన సిలబస్ అనమాట. ఈ సిలబస్ అంతా కూడా మీకు మ్యాక్సిమం అన్ని యాప్టిట్యూడ్ టెస్ట్స్, అదే మనకి అన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించిన సిలబస్ ఆల్మోస్ట్ ఉంటుంది. ఎనివే ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించిన కాన్సెప్ట్స్కి మీరు ప్రిపేర్ అయితే బాగుంటుంది. ఇవన్నీ కూడా నేను ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీకు మన mana college guide యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా అక్కడ ఏమైనా ప్రీవియస్ పేపర్స్ కానీ నాకు ఫైండ్ అయితే ఖచ్చితంగా కూడా షేర్ చేస్తాను. స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవుతున్నాను, వాళ్ళ ఇంట్రెస్ట్ ఉండి ముందుకు వస్తే వాళ్ళ యొక్క వీడియోస్ కూడా మీకు అక్కడ మన కాలేజ్ గైడ్లో వస్తాయి. Mana college guide WhatsApp channel link అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ అదేవిధంగా ఛానల్ బయోలో కూడా ఉంటుంది అనమాట, చెక్ చేసుకోవచ్చు. ఇక క్యాంపస్ మీకు ఆల్రెడీ చెప్పాను, ఇవి ఫోర్ క్యాంపస్లు అనమాట. VIT Vellore, VIT Chennai, VIT A P, VIT Bhopal. Next important dates. So March thirty first అనేది last date for online application. Maybe extend చేస్తే ఎక్స్టెండ్ చేయొచ్చు, బట్ యాజ్ ఆఫ్ now అయితే మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు అయితే టైం ఉంది. అలాగే ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ నుంచి మే థర్డ్ లోగా ఎగ్జామ్ అనేది ఉండొచ్చు. అండ్ సెకండ్ వీక్లో మే సెకండ్ వీక్లో రిజల్ట్స్ అనేవి రావచ్చు. సెకండ్ వీక్ తర్వాత మీకు కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. సో మళ్ళీ ఈ బ్రాంచెస్ని ఈ యొక్క క్యాంపస్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కౌన్సిలింగ్ ప్రాసెస్ అంతా కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఈ అప్లికేషన్ పరంగా ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా సరే మీరు ఈ నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో మీకు అర్థమవుతుంది, మేము అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు. లేదా మీకు మా నుంచి ఎలాంటి గైడెన్స్ కానీ, లేదా మెంటర్షిప్ కానీ, లేదా ఈ అప్లికేషన్ ప్రాసెస్ పరంగా కంప్లీట్ సపోర్ట్ కూడా కావాలనుకుంటే మమ్మల్ని రీచ్ అవుట్ అవ్వచ్చు. ఆల్రెడీ మీకు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది అనమాట మా నెంబర్. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you, all the best for your career.